Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. రోలుగుంట మండల కేంద్రంలో ఆశా వర్కర్లు తమ సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండల కేంద్రంలో ఆశా వర్కర్లు నిరసన తెలియజేశారు. నిరసన సందర్భంగా సిఐటియు నాయకులు ఈరెల్లి చిరంజీవి మాట్లాడుతూ ఆశా వర్కర్లు తమ సమస్యలు పరిష్కరించాలని ఎనిమిదో తేదీన అనగా నిన్న విజయవాడ వెళ్లగా పోలీసులు అరెస్టులు చేసి నిర్బంధించడం జరిగిందని, ఇది సరైన పద్ధతి కాదని తెలిపారు. తమ సమస్యల పరిష్కరించమని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి వెళ్లిన వారిని అరెస్టులు చేయడం సరికాదని, ఇప్పటికైనా ప్రభుత్వం ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని, లేకుంటే ఆందోళన చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు ఇందిరా, లోవ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ యూనియన్. ఆశా వర్కర్ల కనీస వేతనం చెల్లించాలి, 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 చెల్లించాలి. ఆశా వర్కర్ల కనీస వేతనం చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి. కమ్యూనిటీ హెల్త్ వర్కర్లుగా ఆశాలను మార్చాలి, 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 మార్చాలి. ప్రభుత్వ సెలవులు మెడికల్ లీవ్ ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. నిన్న జరిగిన ధర్నాకి ఆశాలు ఎక్కడెక్కడికో తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ సురక్షితంగా ఇంటికి చేర్చాలి, చేర్చాలి, చేర్చాలి. మేము చెప్పిన డిమాండ్స్ పై మాకు ప్రభుత్వం తక్షణమే అంగీకారం తెలపాలి, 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 తెలపాలి. పోలీసుల దౌర్జన్యం ఆపాలి, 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 ఆపాలి. పోలీసుల దౌర్జన్యం ఆపాలి, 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 ఆపాలి. సిఐటియు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. సిఐటియు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి ఆశా వర్కర్ యూనియన్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఆశా వర్కర్ యూనియన్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.